సో telangana లో చూసుకున్నట్లయితే ఊహించిన షాక్ అనమాట. IT చెల్లింపుదారులను బెదిరించి మరీ వసూలు అయితే చేస్తూ ఉన్నారు. IT చెల్లింపుదారులని బెదిరించి డబ్బులు వసూలు చేసిన కేసులో ఆదాయ పన్ను శాఖ అధికారులపై సిబిఐ కొరడా జులిపించింది. అధికార దుర్వినియోగానికి పాల్పడిన కమర్ అలంఖాన్, అదేవిధంగా మనీష్ సిగ్రావాల్, గుల్నాజ్ రవూజ్, అదేవిధంగా కుతాడి శ్రీనివాసరావు, మహమ్మద్ జావీద్తో పాటు చార్టర్డ్ అకౌంటెంట్ పులిమామిడి భగత్పై సిబిఐ కేసులు నమోదు చేసింది. ఐటీఆర్ క్లెయిమ్ల ద్వారా వాస్తవం కంటే అధికంగా రిఫండ్ పొందిన పలువురి వివరాలతో ఆదాయ పన్ను శాఖ ఎక్సెల్ షీట్ రూపొందించింది. వారందరికీ కూడా నోటీసులు జారీ చేయాలని హైదరాబాద్ రేంజ్ 1 అదనపు కమిషనర్ 2023 జూన్ 23న సర్కిల్ వార్డుల వారీగా ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కొన్ని కారణాల రీత్యా ఆ డ్రైవ్ను ఆపేయాలని ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. నోటీసులు జారీని నిలిపివేయాలని, ఎక్సెల్ షీట్ను డిలీట్ చేయాలని క్షేత్రస్థాయి అధికారులకు అయితే ఆదేశాలు ఇచ్చారు. కానీ కమర్ అలంఖాన్, మనీష్లు ఎక్సెల్ షీట్లోని పన్ను చెల్లింపుదారుల సమాచారాన్ని కాపీ చేసుకున్నారు. నిందితులైన మిగిలిన అధికారులతో కలిసి పన్ను చెల్లింపుదారులకు నేరుగా తమ సెల్ ఫోన్ నుంచే కాల్స్ చేశారు. ఎక్కువగా రిఫండ్లు తీసుకున్నారని, అపరాధ రుసుము చెల్లించాలని బెదిరించారు. లక్షల్లో వసూలు చేసి పంచుకున్నారనమాట. సో ఈ విధంగా హైదరాబాద్లో పెను దుమారం అయితే రేపింది ఇది. సో దీనికి సంబంధించి కీలక విషయాలు బయటకు అయితే వస్తున్నాయి. telangana లో ఎవరైతే పన్ను చెల్లింపుదారులు ఉన్నారో, IT చెల్లింపుదారులు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఫోన్లకు అయితే లొంగద్దని, డైరెక్ట్గా నోటీసులు అయితే వస్తాయి తప్ప ఇలా ఫోన్ కాల్స్ అయితే రావని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.